మరి యాక్చువల్ రేట్ అయితే ఒక టూ ల్యాక్స్ లోపే ఉంటాయి, కానీ మనకి ఎక్కువ
టూ ల్యాక్స్ చెప్పేటోళ్ళు చెప్తారన్న, two two lakhs two fifty మీద మనకు కావాలంటే రెండు ఇరవై రెండు నలభై అన్ని చెప్తారు. హై రేటు బర్రె అని పెట్టేసిరు. ఇప్పుడు ఇది ఇరవై లీటర్ ఇస్తుంది. దీనికి ఇరవై రోజు టైం ఉంది.
ఓకే.
ఇరవై రోజు తర్వాత నాకు తన ముప్పై రోజులు ఉంచండి. పది రోజుల బర్రె తన మనం పాలు చూపించి ఇద్దాం.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B News Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ రేమత్ డైరీ ఫామ్లో ఉన్నామండి. ఇక్కడైతే ఎగ్జిట్ ఎయిటీన్కి అయితే చాలా దగ్గరలో ఉంటుంది వీళ్ళ ఫామ్ వచ్చేసి. చూసుకోవచ్చు మొత్తం కూడా ఎన్ని బఫెలోస్ వచ్చాయి, ఏ బ్రీడ్కి సంబంధించిన గేదెలు వచ్చాయి అనే విషయాలు అయితే మనం కనుక్కుందాం. నమస్తే ముస్సిర్, ఈ రోజు వచ్చేసి మనకి ఏ బ్రీడ్కి సంబంధించిన గేదెలు ఉన్నాయి?
నమస్తే అన్న. ఇవాళ వచ్చేసి బన్నీ ఒక లోడ్ వచ్చింది మనకి, murra ఒక లోడ్ ఉన్నాయి.
ఓకే,
టూ లోడ్స్ అవైలబుల్ ఉన్నాయి ఇవాళ.
ముర్రాలు. ఓకే, మొత్తం ఎన్ని గేదెలు ఉంటాయి అందాజ? ఒక ఇరవై ఉంటాయా?
ఇరవై మీదనే ఉంటాయి అన్న.
ఇరవై మీదనే ఉన్నాయా? ఓకే, మొత్తం కూడా ఇరవై.
ఒకటి జాఫరాబాద్ కూడా ఉంది, ఇరవై రెండు లీటర్ ఇచ్చింది పాలు.
ఓకే, జాఫరాబాద్ కూడా ఉన్నాయి,
పదిహేను ఇరవై రోజులు ఇంతది, అది కూడా చూపిస్తాం.
అది కూడా ఉంది. ఓకే, చూసుకోవచ్చు ఇక్కడైతే కనబడుతున్నాయి. దీని గురించి ఒకసారి చెప్పరా? ఇది అడ్డర్ క్వాలిటీ బాగుంది, మూడో ఈతలో ఉంది.
ఇది వచ్చేసి మూడో ఈత అన్న,
దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు.
పదహారు లీటర్ ప్లస్ గ్యారంటీ అన్న దాన్ని.
పదహారు లీటర్ల పైన గ్యారంటీ ఇస్తున్నారు ఇక్కడ, చూసుకోవచ్చు. పా పాలు అయితే మనకి ఇప్పుడు ఎన్ని రోజులు అయింది డెలివరీ?
ఇది మనకి ఎయిట్ డేస్ అవుతుంది అన్న.
Eight eight days.
Eight days అవుతుంది. ఇప్పుడు ఫోర్టీన్ లీటర్స్ రెడీ ఉన్నాయి.
పద్నాలుగు లీటర్లు ఇప్పుడు రెడీ ఉన్నాయి. రైతులు ఎవరికైనా రావాలనుకున్న వాళ్ళు చూసుకోవచ్చు, ఇక్కడ వచ్చి పద్నాలుగు లీటర్లు అయితే చూసుకోవచ్చు.
నేరుగా వచ్చి రెండు పూటలు చూసుకొని తీసుకోవచ్చు అన్న.
ఓకే, చూసుకొని తీసుకోవచ్చు. మన దగ్గర ఎట్లాగో మనకి గ్యారంటీ మనకి ట్వంటీ డేసా ఇంటి దగ్గర పదిహేను రోజులు గ్యారంటీ.
అన్న ఫిఫ్టీన్ డేస్, పదిహేను రోజులు గ్యారంటీ మనది.
ఓకే, పదిహేను రోజుల గ్యారంటీతో కూడా వీళ్ళైతే ఇస్తున్నారు. చూసుకోవచ్చు మీరు. పాలు ఏమైనా తక్కువ అయినా కూడా ఏదైనా అయినా కూడా వచ్చి గ్యారంటీ ఇక్కడ తీసుకోవచ్చు. దీని గురించి ఒకసారి చెప్పరా? ఈ రెండో ఈతలో ఉంది.
ఇది వచ్చేసి buffalo రెండో ఈత మీద ఉందన్న.
పాల కెపాసిటీ దీనిది
ఇది మనకి సిక్స్టీన్ లీటర్స్ ఇస్తుంది అన్న, పదహారు లీటర్ ఇది కూడా కెపాసిటీ.
పదహారు లీటర్లు. ఎన్ని రోజులు అయింది ఇది డెలివరీ?
ఇది డెలివరీ అయ్యి నైన్ డేస్ అవుతుందన్న.
తొమ్మిది రోజులు అవుతుంది. ఇప్పుడైతే ప్రజెంట్ పన్నెండు లీటర్లు దీని దగ్గర రెడీ ఉన్నాయి.
దీంతో ఇప్పుడు ట్వెల్వ్ లీటర్స్ రెడీ ఉన్నాయి. పన్నెండు లీటర్ ఇప్పుడు రెడీ ఉన్నాయి. ఇప్పుడు తోలు వచ్చింది కాబట్టి ఒక రెండు మూడు లీటర్ అటు ఇటు ఉంటాయి, కానీ ట్వెల్వ్ లీటర్స్ ఇప్పుడు రెడీ ఉన్నాయి.
ఓకే, రెడీ ఉన్నాయని చెప్తున్నారు. యాక్చువల్ milk కెపాసిటీ అయితే మంచి పాలు ఇచ్చే గేదెలే అన్నీ కూడా మనకి గుజరాత్ మనకి బాబర్ జంగల్ నుంచి వచ్చింది.
అన్నీ బన్నీ బాబర్ జంగల్ నుంచి వచ్చినాయి, బాబర్ జంగల్ నుంచి వచ్చినాయి బన్నీ.
ఓకే, బన్నీ. ఓకే, చూసుకోవచ్చు మొత్తం కూడా బన్నీ బ్రీడ్కి సంబంధించిన.
అన్ని క్వాలిటీ ప్యూర్ బన్నీ గేదెలు వచ్చినాయి. మన్నీ ట్వెల్వ్ లీటర్స్ నుంచి ఎయిటీన్ లీటర్స్ వరకు కెపాసిటీ ఉన్నాయి.
ఓకే, పన్నెండు లీటర్ నుంచి పద్దెనిమిది లీటర్ పాలు ఇచ్చే గేదెలు ఉన్నాయి ప్రజెంట్ అయితే చూసుకోవచ్చు. మొత్తం కూడా దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు.
లావ్
వీటి అడ్డర్ క్వాలిటీ, దాని అడ్డర్ క్వాలిటీ అన్నీ చూసుకోండి.
సెకండ్ ఇతా అన్న ఇది. इसकी చమడి ఖీంచకే బదో
రెండో ఈతలో ఉంది ఇదైతే చూసుకోవచ్చు. ఓకే, దీని చర్మం చర్మం ఓకే చర్మం చూసుకోవచ్చు.
అన్ని సన్న కోవులది మనకి.
అన్నీ కూడా క్వాలిటీ చూసుకోవచ్చు. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. మొత్తం కూడా బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయండి. దీని గురించి ఒకసారి చెప్పరా మున్సిర్?
ఇది వచ్చేసి మనకి సెకండ్ లాక్టేషన్ మీద ఉందన్న.
రెండో ఈతలో ఉంది, చూసుకోవచ్చు.
కుదరలేవు
మనకి అన్నీ కూడా మనకి రెండో ఈత మూడో ఈత గేదెలైనా ఎక్కువగా ఇప్పుడు రెండో ఈత ఇది పదకొండు లీటర్లు అయితే రెడీ ఉన్నాయి.
రెండో ఈత అన్న. దీంతోనే ఇప్పుడు లెవెన్ లీటర్స్ రెడీ ఉన్నాయి. ఇది కూడా మనకి థర్టీన్ ఫోర్టీన్ లీటర్స్ కెపాసిటీ ఇది.
ఎన్ని రోజులు అయింది ఇది డెలివరీ అందాదా?
ఇది మనకి ట్వెల్వ్ డేస్ అవుతుంది.
ట్వెల్వ్ డేస్ అవుతుంది. ఓకే, పన్నెండు రోజులు అవుతుందని చెప్పారు. పదకొండు లీటర్లు ఇప్పుడు రెడీ ఉన్నాయని కూడా మనకైతే చెప్పడం.
పదకొండు లీటర్ ఇప్పుడు రెడీ ఉన్నాయి.
దూడలన్నీ సేఫ్గా వచ్చాయా?
అన్నీ సేఫ్గా వచ్చినాయి. తొమ్మిది తొమ్మిది బర్రెలు మొత్తం డెలివరీ అయినాయి ఉన్నాయి.
దూడలు అయితే
టోటల్ దూడలు సేఫ్ ఉన్నాయి.
డెలివరీ అయినాయి ఉన్నాయి. ఓకే, దూడలు కూడా సేఫ్గా వచ్చినాయి. రైతులు మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు రెండు పూటలు కాదు మూడు పూటలు కూడా పాలు చెక్ చేసుకోండి. మళ్ళీ రెండు రోజులు ఉండండి. ఉండడానికి అన్నీ కూడా ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి.
దీని గురించి ఒకసారి.
ఇది వచ్చేసి మనకి సెకండ్ లాక్టేషన్ అన్న, ఆరు పళ్ళ మీద పదమూడు లీటర్ ఇప్పుడు రెడీ ఉన్నాయి దాని తాన.
రెండో ఈత పదమూడు పదమూడు లీటర్లు అయితే దీని దగ్గర రెడీ ఉన్నాయి. రెండో ఈతలో ఉంది. పడ్డా చూసుకోవచ్చు మీరు, మంచి సైజు ఉంది, క్వాలిటీ చూసుకోవచ్చు, చాలా బాగుంది.
రెండో అయితే ఇప్పుడు
నాలుగు రూముల మధ్యలో గ్యాప్ కూడా చూసుకోవచ్చు మీరు. చూసుకున్న తర్వాత అన్ని చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయండి, ఎలాంటి ఇబ్బంది లేదని చెప్తున్నారు. ఇప్పుడైతే దీని దగ్గర ఎన్ని ఉన్నాయి?
రెండో అయితే అన్న దీని తాను ఇప్పుడు twelve litres ready ఉన్నాయి.
Twelve litre. ఓకే, పన్నెండు లీటర్లు అయితే ఇది కూడా మనకి పద పదహారు లీటర్ల పద్నాలుగు లీటర్ల పైన ఇచ్చేది.
ఇది మనకు ఫోర్టీన్ లీటర్స్ ప్లస్, ఇది కూడా పద్నాలుగు లీటర్ ప్లస్,
ఓకే, పదహారు పద్నాలుగు లీటర్ల పైన ఇచ్చేది, కానీ ఇప్పుడైతే మనకి పన్నెండు లీటర్లు రెడీ ఉన్నాయి దీని దగ్గర.
పన్నెండు లీటర్ ఇప్పుడు రెడీ ఉన్నాయి అన్న.
దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. అన్ని కూడా దూడలు ఉన్నాయి, దూడలు చూసుకోవచ్చు.
మీరు అడర్ క్వాలిటీ చూసుకోవచ్చు. బర్లది
అన్ని కూడా దూడలు కూడా అన్ని కూడా కట్టేయడం జరిగిందని చెప్పారు. క్వాలిటీ చూసుకోండి, తొమ్మిది సేఫ్గా వచ్చినాయి.
దూడలు తొమ్మిది తొమ్మిది బర్లకు టోటల్ దూడలు సేఫ్గా వచ్చినాయి అన్న.
తొమ్మిదికి తొమ్మిది అయితే దూడలు అయితే సేఫ్గా వచ్చినాయని కూడా చెప్తున్నారు.
కొంట
అన్ని కూడా ప్యూర్ బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే బాబర్ జంగల్ నుంచి అయితే తీసుకొచ్చారు.
ప్యూర్ బన్నీ బాబర్ జంగలేనా.
ఈరోజు మార్నింగే దిగాయని కూడా మనకి చెప్పడం జరుగుతుంది. బఫేలోస్ చూసుకోండి, క్వాలిటీ చూసుకోండి. ఆ రేట్ల విషయం కూడా అడుగుదాం. మొదటి రేట్ల విషయానికి వస్తే ఎట్లా ఉన్నాయి రేట్?
రేట్లు వచ్చేసి ఇవాళ మన తాన వన్ ట్వంటీ ఫైవ్ నుంచి వన్ ఫిఫ్టీ ఫైవ్ వరకు ఉన్నాయన్న.
ఓకే, లక్ష ఇరవై ఐదు నుంచి స్టార్ట్ ఉన్నాయి,
లక్ష ఇరవై ఐదు నుంచి లక్ష యాభై ఐదు వరకు ఉన్నాయి.
లక్ష యాభై ఐదు వరకు ఉన్నాయి.
డిపెండ్స్ ఆన్ క్వాలిటీ. పన్నెండు నుంచి పద్దెనిమిది లీటర్ వరకు ఇచ్చే గేదెలు ఉన్నాయి.
క్వాలిటీ గేదెలు ఉన్నాయి. ఓకే,
మనం చెప్పడం కాదు, మీరు వచ్చి రెండు పూటలు రైతులు వచ్చి చూసుకొని నేరుగా తీసుకోవచ్చు.
రెండో ఈతలో ఉంది, fourth day, only fourth day.
ఇది ఈయన ఇవాళకి ఫోర్త్ డే అన్న, మనకి ఎక్కించే ముందే ఈనింది.
ఓకే, ఇప్పుడు ఇది జున్నుపాల మీదనేనా?
జున్ను పాలు ఉంది.
జున్నుపాల మీద ఎన్ని పాలు ఉన్నాయి అందాదా?
జున్ను పాలు ఇప్పుడు మూడున్నర మూడున్నర జున్ను పాలు అవుతున్నాయి.
ఓకే,
మినిమం మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం ఫోర్టీన్ ప్లస్ భరతాను.
పద్నాలుగు పైన ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇప్పుడైతే మూడున్నర మూడున్నర జున్నుపాలు అయితే రెడీ ఉన్నాయి.
మూడున్నర మూడున్నర జున్ను పాలు రెడీ ఉన్నాయి ఇప్పుడు.
రెండో ఈత ఉంటుందా?
రెండో అవుతా అన్న, సెకండ్ లాక్టేషన్.
రెండో ఈత పడ్డా చూసుకోవచ్చు. అడ్డర్ క్వాలిటీ కూడా బాగుంది దీన్ని, మంచి క్వాలిటీ మంచి క్వాలిటీ ఉంది.
రోకో ఎక్ జగా
క్వాలిటీ చూసుకోవచ్చు, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది.
దానికి పొద్దుగాల మళ్ళీ ఒక ఆరు కిలో అంత జున్ను పాలు ఖాళీ చేసినాం అన్న.
అచ్చా అచ్చా, ఓకే ఓకే. దీని అడ్డర్ కూడా రాగానే కాల్ చేసినామని చెప్తున్నారు. మొత్తం కూడా లక్ష ఇరవై ఐదు వేల నుంచి లక్ష యాభై ఐదు వేల వరకు డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి ఉంటుందండి. మీకు ఎవరికైనా కావాలంటే రేట్ అయితే మాట్లాడుకోవచ్చు. ఒకసారి రేట్ అయితే మాట్లాడుకోవచ్చు, ఫిక్స్ ఫిక్స్ అయినా మాట్లాడుకోవచ్చు.
ఇది మాట్లాడుకోవచ్చు అన్న, రేట్ గేదెని బట్టి రేట్ ఉంటుంది.
రేట్ అయితే
మీరు రావాలి, వచ్చి రెండు పూటలు నాలుగు పూటలు బర్రె చూసి పాలు చూసిన తర్వాతనే రేట్ మాట్లాడుకోవచ్చు.
రేట్ మాట్లాడుకోవచ్చు.
దానికి టెన్షన్ రేట్ కాడ ఏం లేదు.
ఓకే, రేట్ కార్డ్ అయితే ఏం లేదు చూడు.
క్వాలిటీ మీరు చూసుకోండి, క్వాలిటీ నచ్చుకోండి, గేదె చూసుకోండి. ఇది కూడా మనకి ఇప్పుడు దీపావళి వచ్చే దీపావళికల్లా పాలిస్తే ఇవి కట్టుకుంటా ప్రెగ్నెంట్ అయ్యి కూడా పాలిస్తూ ఉంటాయి కంటిన్యూ.
ఓకే, ఇది అన్నీ కూడా పాలిస్తుండే సంవత్సరం మొత్తం కూడా.
మనకి సంవత్సరం వరకు పాలిస్తూ ఉంటాయి.
ఓకే
ఐదు నెలలు ఆరు నెలలు ఇచ్చేటివి కావు ఇవి, సంవత్సరం వరకు పాలిస్తాయి ఇవి గేదెలు.
ఓకే, అందుకే ఓకే
జంగల్ ఇవి బయట తిరిగి మేసిన జంగల్ గేదెలు అవి తట్టుకొని మన వాతావరణం తట్టుకొని లాంగ్ టైం పాలిస్తాయి ఇవి.
ఓకే అందుకే బన్నీ అంటే చాలామంది రైతులు కూడా ఇష్టపడుతున్నారు.
బన్నీ అంటే చాలా రైతులు ఇష్టం చేస్తారన్న.
అవును,
సిటీ సర్కిల్లో అయితే బా హర్ haryana అవి అవి ఇవి యూజ్ చేస్తారు ఎక్కువ, కానీ బన్నీ రైతుల కోసం అంటే చాలా ప్రిఫర్ చేస్తారు బన్నీ.
ప్రిఫర్. ఓకే
ఎందుకంటే బయట తిరిగి మేస్తుంది, లాంగ్ టైం ఇస్తుంది, మనకి ఏది తినిపించినా తింటుంది అనుకోండి.
ఓకే,
జల్దీ వాతావరణంకి అది కాదు, జ్వరం రాదు, ఏం కాదు, హెల్త్ ప్రాబ్లమ్స్ రావు, జల్దీ తట్టుకొని లాంగ్ టైం ఇస్తాయి పాలు.
సెట్ అయిపో. ఓకే, మనకి ఓకే మనకైతే చూసుకోవచ్చు. రైతులు ఇష్టపడేది ఎందుకంటే long time long time milk అయితే ఇస్తాయని చెప్తున్నారు. సెకండ్ లాక్టేజ్ ఇది ఇది ఎన్ని రోజులు అయింది డెలివరీ అందాదా?
రెండో అయితే ఇది ఇది డెలివరీ మనకి టెన్ టు ట్వెల్వ్ డేస్ అవుతుంది అన్న.
పది నుంచి పన్నెండు రోజులు అవుతుందని చెప్తున్నారు. పాలు ఇప్పుడు పాలు ప్రజెంట్ ఎన్ని రెడీ ఉన్నాయి?
పాలు దాంతో ఇప్పుడు ట్వెల్వ్ లీటర్స్ రెడీ ఉన్నాయి. అది కూడా ఫోర్టీన్ ప్లస్ కెపాసిటీ ఇది.
ఓకే ఓకే, పద్నాలుగు లీటర్ల పైన ఇచ్చేదని చెప్తున్నారు. పన్నెండు లీటర్లు ఇప్పుడు రైతులు చూసుకోవచ్చు, రైతులు చూసుకోవచ్చు.
పన్నెండు లీటర్ ఇప్పుడు రైతులు చూసుకోవచ్చు.
ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి ఉండడానికి, ఫుడ్ అన్ని అన్ని ఫెసిలిటీస్.
అన్నీ ఉండడానికి ఉన్నది, ఫుడ్ ఉన్నది, అంత ఫెసిలిటీస్ ఉన్నాయి అన్న ఇక్కడ.
దీని అడ్డర్ క్వాలిటీ కూడా బాగుంది, చూసుకోవచ్చు. వాటి మధ్యలో గ్యాప్ కూడా మనకి చూసుకోవచ్చు.
మీరు చూసుకోవచ్చు చూసుకోవచ్చు. అడర్ క్వాలిటీలో మనకి సన్లో మన మధ్యలో గ్యాప్ ఉన్నది మొత్తం చూసుకోవచ్చు మీరు మంచిగా.
మధ్య గ్యాప్ గ్యాప్ కూడా చూసుకోవచ్చు. అన్ని అన్ని క్వాలిటీ గల బఫెలోస్ అయితే వచ్చాయండి ఈరోజు. బండి బాబర్ జంగల్ నుంచి అయితే లోడ్ దిగాయని చెప్తున్నారు.
ప్యూర్ బన్నీ బాబర్ జంగల్ గేదెలు అవి.
క్వాలిటీని బట్టి రేటు లక్ష ఇరవై ఐదు వేల నుంచి లక్ష యాభై ఐదు వరకు ఉన్నాయి. పన్నెండు లీటర్ నుంచి పద్దెనిమిది లీటర్ పాలు ఇచ్చే గేదెలు.
ఇది వచ్చేసి మనకి జాఫ్రీలా గీర్ గేదె ఇది జాఫ్రీ.
ఓకే, జాఫ్రీలో గీర్. ఓకే, ఇది మనకి డెలివరీ అయిందా కాలేదా?
ఇప్పుడు డెలివరీ కానీ ఒక ట్వంటీ డేస్ పడుతుంది అన్న.
ట్వంటీ డేస్ పడుతుంది. ఓకే, పాల కెపాసిటీ డెలివరీ అయితే
పాల కెపాసిటీ ట్వంటీ ప్లస్ ఉన్నది కానీ ట్వంటీ లీటర్స్ అయితే కన్ఫర్మ్ అన్న.
ఇరవై లీటర్లు కన్ఫర్మ్.
ఇరవై లీటర్ అయితే కన్ఫర్మ్ కానీ ఎయిటీన్ లీటర్స్ రైతులు పెట్టుకోవచ్చు.
ఓకే, పద్దెనిమిది లీటర్లు అయితే పెట్టుకోవచ్చు ఫీడింగ్.
కానీ ఫీడింగ్ కూడా అట్లనే పెట్టాలన్న దానికి.
ఓకే, ఎంత అంటే ఎన్ని ఎన్ని కేజీలు పెట్టాలి అందాదా ఫీడింగ్?
ఫీడింగ్ కూడా పూటకి ఫైవ్ కేజీస్ వరకు పెట్టాలి మనం దానా.
ఫైవ్ కేజీస్ దానా పెట్టాలి. ఓకే
కుట్టి మనకి ఏడెనిమిది కిలో పెట్టాలి.
ఓకే,
బర్రెకి ఎట్లా తినిపిస్తే అట్లా పాలిస్తుంది అన్న.
పాలిస్తుంది. ఇరవై లీటర్లు అయితే మనకి
ఇరవై లీటర్ అయితే ఖచ్చితంగా వింటారన్న.
ఓకే పిండింది.
ఇరవై లీటర్ విండిందే గేదె అది.
ఓకే, రైతులు అయితే చూసుకోవచ్చు.
ఆగేలు
పద్దెనిమిది లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అని చెప్తున్నారు. మనకి ఇదైతే ఇది కూడా మనకి ఎంత రేట్ ఎంత ఉంటుందో అందా మాట్లాడుకోవాలా? ఎట్లా మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు అన్న. ఇప్పుడు ఆడ అట్లాంటి గేదె ఇప్పుడు పచ్చి మీద మనకు కావాలంటే రెండు ఇరవై రెండు నలభై అన్నీ చెప్తారు.
ఓకే
ఇప్పుడు మనం కూడా చెప్పేది చెప్తాడు, ఒకటి తొంభై ఒకటి ఎనభై మనం కూడా చెప్తాం. చూసి ఇచ్చేస్తాం రైతులకి. రైతు నచ్చుకోవాలి, రైతు ముంగటి నుంచి చూసుకొని నేరుగా నచ్చుకున్నట్టే ఐదు పదివేలు అక్కడిక్కడ మాట్లాడుకోవచ్చు, అంత తేడా రాదన్న.
ఓకే మాట్లాడుకోవచ్చు. ఓకే, తేడా
అదే పల్టాయిదారు భైస్. అదే మీరు మార్కెట్లో ఏడైనా చూడండి, అట్లాంటి టైప్ తెచ్చి రెండు లక్షలు మూడు లక్షలు మూడు యాభై అంటే రైతు ఎట్లా పెడతాడు పైసలు? ఎన్ని ఈతలకి పైసలు తీస్తాడు ఆ బర్రెతను?
అవును.
మనకు లెక్కతో వస్తుంది, మనం లెక్కతో ఇచ్చేస్తాం.
ఓకే
జాఫ్రీ అంటే ఒక హై రేటు బర్రె అని పెట్టేసిరు. ఇప్పుడు ఇది ఇరవై లీటర్ ఇస్తుంది, దీనికి ఇరవై రోజు టైం ఉంది.
ఓకే
ఇరవై రోజు తర్వాత నాకు తన ముప్పై రోజులు ఉంచండి, పది రోజుల బర్రె తన మనం పాలు చూపించి ఇద్దాం.
ఓకే
పద్దెనిమిది లీటర్ చెప్తున్నాం, పద్దెనిమిది లీటర్ పాలు చూపించి ఇద్దాం బర్రె తన.
ఓకే. మరి యాక్చువల్ రేట్ అయితే ఒక టూ ల్యాక్స్ లోపే ఉంటాయి కానీ మనకి ఎక్కువ
టూ ల్యాక్స్ చెప్పేటోళ్ళు చెప్తారన్న, two two lakhs two fifty. ఇప్పుడు ఇది ఉంది, దాని అడర్ ఇంకా రాలేదు, ఇది అడర్ ఫుల్ నిండుతుంది.
అవునవును అవును, ఫుల్ నిండుతుంది. అవును.
అడర్ చూసి కస్టమర్ కూడా ఏం చేస్తాడు, అరే బర్రె మంచిదని రేటు పెట్టేస్తాడు.
ఓకే
కానీ బర్రె మనకు అంత రేటుది కాదు అది.
ఓకే
బర్రె మనకి one ninety one eighty one seventy depends on rate, బర్రెని బట్టి రేట్ ఐదు పదివేలు అక్కడిక్కడ.
okay ఓకే. మన గుజరాత్లో కూడా అంతే ఉంటాయా రేట్లు? ఏమన్నా మనకి ఎక్కువ ఉంటాయి?
గుజరాత్లో కూడా అంతే ఉంటుంది, ఛార్జెస్ ఉంటుంది, రిస్క్ ఉంటుంది, అన్నీ ఉంటాయి.
అంతే. అవును.
కాబట్టి ఇక్కడ మార్కెట్లో తెచ్చి ఇప్పుడు ఎవరి లెక్క వాళ్ళకు ఉంటుంది అన్న, మనకి లెక్కతో వచ్చింది కాబట్టి మనం లెక్కతో చూపించి ఇచ్చేస్తాం.
ఓకే, మనకి ఎంత వచ్చిందో దానిపైన మనం.
ఇప్పుడు మనది ఎట్లా అంటే మా డాడీ వాళ్ళది మా తాత వాళ్ళది పాత బేరం అది, ఆడ నుంచి వాళ్ళు డాడీ వాళ్ళు తెస్తూ ఉంటారు, కంటిన్యూ ఉంటుంది, మనకి లెక్కతో వస్తుంది.
అవును. ఓకే ఓకే.
వేరే వాళ్ళకి అదే ముప్ ఇరవై ముప్పై వేలు ఎక్కువ వస్తుంది గేదా, వాళ్ళు ఎక్కువ తెచ్చి అమ్ముతారు.
అచ్చా అచ్చా. ఓకే
మనకు రీజనబుల్ వస్తుంది, మనం రీజనబుల్గా అమ్మేస్తాం. అట్లా
ఓకే ఓకే ఓకే. చూసుకోవచ్చు. ఎప్పటి నుంచో మీరు ఈ రంగంలో ఉన్నారు కాబట్టి తెప్పిస్తుంటారు కాబట్టి.
ఎప్పటి నుంచో మనం తెప్పిస్తూ ఉంటాం, మనకు నమ్మకం త్రూ వస్తూ ఉంటాయి గేదెలు కాబట్టి మనకు రేట్ లెక్కతో వస్తాయి.
ఓ ఓకే ఓకే, రీజనబుల్గా ఇచ్చేస్తాం.
ఆడ నుంచి రీజనబుల్గా వస్తే మనం రీజనబుల్గా ఇస్తాం. అట్లా
ఓకే, చూసుకోవచ్చు. జాఫరాబాద్ ఉంది, అట్లాగే murra కూడా ఉన్నాయి మన దగ్గర.
murra కూడా ఉన్నాయన్న,
murra ఉన్నాయి, బన్నీ మూడు బ్రీడ్లు అయితే మొత్తం ఒక ట్వంటీ ఫైవ్ దాకా ఉంటాయా?
ఉంటాయన్నా?
ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ అన్ని కలిపి ట్వంటీ ఫైవ్ ఉన్నాయి.
అన్నీ కలిపి ట్వంటీ ఫైవ్ దాకా ఉంటాయి.
ఇది కూడా మనకి చూసుకోవచ్చు. ఇంకొక ట్వంటీ డేస్ టైం ఉంది. డెలివరీ అయితే మాత్రం ఇరవై లీటర్ల పాల కెపాసిటీ అని చెప్తున్నారు.
ట్వంటీ డేస్ టైం ఉంటుంది అన్న. ఇరవై లీటర్ మీదనే ఇస్తుంది కానీ తక్కువ ఇవ్వదు. ఎయిటీన్ లీటర్స్ మనం చూ గ్యారంటీ.
తక్కువ ఏదని చెప్తున్నారు. ఓకే, ఇక్కడే పా ఇక్కడే మనకి డెలివరీ అయ్యేలోపు ఇక్కడ ఉండ ఇక్కడ ఉంచొచ్చు, ఇక్కడ ఉంచొచ్చు.
ఇక్కడ ఉంచవచ్చు. ఇక్కడ ఉంచి మీరు రెండు పూటలు పాలు నేరుగా చూసుకొని తీసుకోపోవచ్చు.
ఓకే, డెలివరీ అయినాకనే తీసుకోవచ్చు అని చెప్తున్నారు. రెండు పూటలు పాలు చూసుకున్న తర్వాత తీసుకోవచ్చు అని కూడా మనకైతే రెహమత్ dairyfarm చెప్పడం జరుగుతుంది. జాఫ్రా అట్లాగే మనకి murra, బన్నీ బ్రీడ్ సంబంధించిన మూడు బ్రీడ్లకు సంబంధించిన గేదెలు అమ్మకానికి ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే రావచ్చు నేరుగా.
వచ్చేసి haryana అన్న గేదె.
haryana బ్రీడ్ సంబంధించింది.
ఇది వచ్చేసి మనకి ఎయిట్ మంత్స్ ప్లస్ ప్రెగ్నెంట్ ఉంది.
ఓకే, ఎనిమిది నెలల సూడితో ఉంది.
ఎనిమిది నెలల ప్లస్ సూడి ఉంది.
ఓకే, ఎనిమిది పైనే ఉందని చెప్తారు.
సిక్స్టీన్ లీటర్స్ ప్లస్ పాలు ఇచ్చింది అన్న. మనం రైతుకు ఫోర్టీన్ లీటర్స్ చెప్పిస్తున్నాం.
ఓకే, పద ఫోర్టీన్ లీటర్స్ రైతు రైతుకు చెప్తున్నారు. పద పద్నాలుగు లీటర్లు అయితే ఇచ్చింది, పదహారు లీటర్లు ఇచ్చింది.
పదహారు లీటర్ ఇచ్చింది, పద్నాలుగు లీటర్ మనం చెప్పిస్తున్నాం.
ఓకే, పదహారు లీటర్ పాలు ఇచ్చింది కానీ రైతుకు పద్నాలుగు లీటర్లు చెప్తున్నారు. ఇక్కడ ఎనిమిది నెలల పైన సూడితో ఉన్న buffalo అడ్డర్ చాలా బాగుంది, సైజు మంచిగా ఉంది, చూసుకోవచ్చు. మొత్తం జెడ్ బ్లాక్.
జెడ్ బ్లాక్ గేదె అన్న, మొత్తం జెడ్ బ్లాక్.
ప్రెగ్నెంట్ మనకి ఎన్ని ఉన్నాయి అందాదా? ప్రెగ్నెంట్
ప్రెగ్నెంట్ వచ్చేసి ఇప్పుడు మొత్తం ఎనిమిది ఉన్నాయి.
ఎనిమిది ఉన్నాయి. ఓకే, సూడి కూడా ఉన్నాయి
మొత్తం ఫోర్ మంత్స్ నుంచి మనకు నైన్ మంత్స్ వరకు ఉన్నాయి.
నైన్ మంత్స్ వరకు. ఓకే, నాలుగు నెలల నుంచి తొమ్మిది నెలల సూడితో ఉన్న గేదెలు కూడా ఉన్నాయి. అందాదా సూడి దాంట్లో రేట్లు ఎట్లా ఉంటాయి అందాదా?
సూడి దాంట్లో వచ్చేసి డెబ్బై వేల నుంచి లక్ష పది వరకు ఉన్నాయన్నా.
ఓకే, డెబ్బై నుంచి లక్ష పది వరకు మనకైతే సూడి కూడా గేదెలు ఉన్నాయి. అట్లాగే పాడి గేదెలు ఉన్నాయి.
పాడి గేదెలు కూడా ఉన్నాయి.
మొత్తం కూడా ఇక్కడ అమ్మకానికి ఉన్నాయి.
పాడి గేదెలలో బన్నీవి, murra, జాఫరాబాది.
జాఫరాబాది.
బన్నీలా బాబార్ జంగల్ ఉన్నాయి,
ఓకే, సూడి అయితే మనకి మొత్తం ముర్రానే ఉన్నాయి, murra ఉన్నాయి చూసుకోవచ్చు.
మొత్తం murra ఉన్నాయి.
సూడి పాడి మొత్తం కూడా గేదెలు అమ్మకానికి ఉన్నాయండి ఇక్కడ. మీకు ఎవరికైనా కావాలంటే రావచ్చు. ఇదైతే పాలు ఇప్పుడు బంద్ చేసింది కదా, ఇది బంద్ చేసింది మనకి.
ఇప్పుడు బంద్ చేసింది అన్న, ఎనిమిది నెలల సూడి అది.
ఎనిమిది నెలల సూడితో ఉంది. ఇంకొక గేదె తీసుకొస్తున్నారు. దీని గురించి haryana బ్రీడ్ సంబంధించింది, మూడో ఈతలో ఉంది.
ఇది కూడా haryana అన్న గేదె. ఇప్పుడు ఇంత మూడో అయితే ఇది.
ఇది ఎన్ని నెలల సూడితో ఉంది?
ఇది ఇప్పుడు మనకి ఎనిమిది నెలలు దాటింది. ఇది కూడా
ఎనిమిది, ఇది కూడా ఎనిమిది నెలలు దాటిందని చెప్తున్నారు. పాల కెపాసిటీ అందాదా డెలివరీ అయితే?
డెలివరీ అయితే ఇది కూడా సిక్స్టీన్ ప్లస్ ఇస్తుంది అన్న, తక్కువ లేదు.
సిక్స్టీన్ ప్లస్. ఓకే, పదహారు లీటర్ల పైన పాలు ఇచ్చే గేదె అని చెప్తున్నారు.
మనం ఫోర్టీన్ లీటర్సే చెప్పిస్తున్నాం మనం.
ఓకే, రైతులకు అయితే పద్నాలుగు లీటర్లు చెప్తున్నారు. మనకి సై దాటింది ఎనిమిది చెప్తున్నారు.
బరే ఎక్కువ నెలలు సూడి, ఎనిమిది నెలలు దాటింది కానీ మనం ఎనిమిది చెప్తున్నాం.
ఓకే, ఎనిమిది నెలలు కూడా దాటిందని చెప్తున్నారు కానీ ఎయిట్ మంత్స్ ప్రెగ్నెంట్ చూసుకోవచ్చు అన్ని విధాలుగా.
ఇప్పుడు రైతుకి మనకి ఎండాకాలంలో వచ్చే గేదె అది.
ఓకే
మనకి అదే ఇప్పుడు ఒకటి రెండు ఒకటి రెండు మనకు అప్పుడు అవసరం పడేది, ఇప్పుడు తీసుకొని పెట్టుకోవాలి.
okay
రైతులకి ఒక నలభై నుంచి యాభై వేల దాకా ప్రాఫిట్ ఉంటుంది దీంట్లో.
ఓకే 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 అప్పుడు ఎక్కువ రేట్లు ఉంటాయని ఇప్పుడు తీసి పెట్టుకుంటే బెటర్.
సూడి సూడి గ్యారంటీ ఉంటుంది. ప్లస్ మనకి పాల నమ్మకం గేదెలు ఉన్నాయి ఇవి.
ఓకే
దానివల్ల మనం ఇప్పుడు తీసుకొని ఒక రెండు నెలలు మెప్పుకున్నాం అనుకోండి, గేదె అప్పటి వరకు పచ్చి గేదె వచ్చేస్తుంది మన ఇంట్లో.
ఓకే, ఎందుకంటే ఎండాకాలం ఎక్కువ రేట్లు పెట్టే బదులు ఇప్పుడే తీసుకుంటే బెటర్.
రేట్లు ఎక్కువ ఉంటుంది. మన ఇప్పుడు ఇట్లాంటి గేదె మనకు అప్పుడు ఒకటి డెబ్బై ఒకటి అరవై చెప్తారు.
అవును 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 చూసుకోవచ్చు. సూడి పాడి గేదెలు అమ్మకానికి ఉన్నాయని రెహమత్ డైరీ ఫామ్లో ఎనిమిది నెలల పైన ఉన్నాయి. నాలుగు నెలల నుంచి తొమ్మిది నెలల సూడితో ఉన్న గేదెలు ఉన్నాయి. అట్లాగే పాడి గేదెలు బన్నీ బ్రీడ్ ఉన్నాయి, జాఫరాబాద్ ఉన్నాయి, అన్ని కూడా సేల్కు ఉన్నాయండి. మీకు ఎవరికైనా కావాలంటే నేరుగా వీడియో పైన నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. క్వాలిటీ చూసుకోండి, మంచి క్వాలిటీ గల బఫెలోస్ అయితే ఉన్నాయి ఇక్కడ.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.